సాధారణంగా మైలురాళ్లు గమ్యం ఎంత దూరంలో ఉందో చెప్తాయి. కాని ఆ రాయి మీద ఇలా రాసి ఉంది: మీ చావుకి ఇంకా 5 నిమిషాలు మాత్రమే.
సరిగ్గా అప్పుడే వాళ్లు 13వ మలుపు దగ్గరకు వచ్చారు. అక్కడ రోడ్డు పక్కన ఒక మైలురాయి ఉంది. సాధారణంగా మైలురాళ్లు గమ్యం ఎంత దూరంలో ఉందో చెప్తాయి. కాని ఆ రాయి మీద మీ చావుకి ఇంకా 5 నిమిషాలు అని రాసి ఉంది. రఘు కళ్ళు చెదిరాయి. ఏంటిది, ఎవరో ఆకతాయిలు రాసి ఉంటారు అనుకున్నాడు. కాని కారు స్పీడ్ పెరగడం మొదలైంది. రఘు బ్రేక్ వేస్తున్నాడు, కాని బ్రేక్ పడట్లేదు. కారు యాక్సిలరేటర్ దానంతటా అదే నొక్కుకుంటోంది. స్టీరింగ్ రఘు చేతుల్లో లేదు. కారు గాలిలో వెళ్తున్నట్టు వేగంగా దూసుకెళ్తోంది. మలుపులు వాటంతట అవే తిరుగుతున్నాయి. సురేష్ ఏడుస్తున్నాడు. రఘు కాళ్లతో బ్రేక్ని తొక్కి తొక్కి చూస్తున్నాడు. లాభం లేదు. ఎదురుగా ఒక పెద్ద లారీ లైట్లు లేకుండా దూసుకొస్తోంది. రఘు, లారీ పక్కకి దిప్పు అని సురేష్ అరిచాడు. యాక్సిడెంట్ తప్పదు. లారీ వీళ్ల కార్ని గుద్దేయబోతోంది. భయంతో రఘు కళ్ళు మూసుకున్నాడు. కాని ఎలాంటి శబ్దం రాలేదు. కళ్ళు తెరిచి చూస్తే రోడ్డు ఖాళీగా ఉంది. ఆ లారీ గాలిలో కలిసిపోయింది. అది నిజమైన లారీ కాదు, ఒక భ్రమ.
రఘుకి చెమటలు పట్టేశాయి. కారుని పక్కకి ఆపాడు. ఇద్దరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక్కడ ఏదో జరుగుతోంది రఘు, మనం వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు సురేష్. రఘు ఈసారి ఒప్పుకున్నాడు. సరే, రివర్స్ తీసుకుంటున్నా. కారు వెనక్కి తిప్పారు. వాళ్లు వచ్చిన దారిలోనే వెనక్కి వెళుతున్నారు. ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాక వాళ్లకి మళ్లీ అదే మైలురాయి కనిపించింది. కాని ఈసారి దానిమీద ఇలా రాసి ఉంది: మీ చావుకి ఇంకా 3 నిమిషాలు. రఘుకి మతిపోయింది. మనం వెనక్కి వెళుతున్నాం కదా, మళ్ళీ ఇదే బోర్డెందుకు వచ్చింది? దిశ మార్చినా గమ్యమదే వస్తోంది. వాళ్లు ముందుకు వెళ్ళినా వెనక్కి వెళ్ళినా ఆ రోడ్డు వాళ్లని ఒకే చోటికి తీసుకెళ్తోంది. అప్పుడు వాళ్లకి రోడ్డు పక్కన ఒక పాత తుప్పు పట్టిన కారు కనిపించింది. అది లోయలోకి పడిపోవడానికి సిద్ధంగా చెట్టుకి గుద్దుకుని ఉంది. ఆ కారుని చూడగానే రఘుకి సురేష్కి ఎక్కడో చూసినట్టు అనిపించింది. ధైర్యం చేసి ఇద్దరూ ఆ కారు దగ్గరికి వెళ్లారు. టార్చ్ లైట్ వేసి ఆ కారు నంబర్ ప్లేట్ చూశారు. అది AP 31 AK 4444. Suresh గుండె ఆగిపోయినంత పనైంది. ఎందుకంటే అది వాళ్ళిప్పుడు ప్రయాణిస్తున్న కారు నంబరే, అది వాళ్ల కారే.
అర్థం కావడం లేదు కదూ, వాళ్లు బతికే ఉన్నారు కదా, మరి ఆ యాక్సిడెంట్ అయిన కారు ఎవరిది? రఘు వణుకుతున్న చేతులతో ఆ పాడైపోయిన కారు డోరు తీశాడు. లోపల 2 శవాలున్నాయి. అవి కుళ్ళిపోయి అస్థిపంజరంలా మారిపోయాయి. కాని ఆ శవాల మీద ఉన్న బట్టలు ఈరోజు రఘు, సురేష్ వేసుకున్న బట్టలే.
డ్రైవింగ్ సీట్లో ఉన్న అస్థిపంజరం చేతిలో ఒక కెమెరా ఉంది. రఘు ఆ కెమెరా తీసుకున్నాడు. అదింకా పనిచేస్తోంది. అందులో ఉన్న చివరి వీడియోని ప్లే చేశాడు. ఆ వీడియోలో రఘు, అదే అస్థిపంజరం, ఇలా రికార్డ్ చేస్తున్నాడు. ఈరోజు నవంబర్ అమావాస్య. మేం ఘాట్ రోడ్లో చిక్కుకుపోయాం. ఒక లారీ మమ్మల్ని గుద్దింది. మేము చనిపోతున్నాం. కాని మా ఆత్మలు ఇక్కవే తిరుగుతున్నాయి. ప్రతి అమావాస్యకి మేం మళ్ళీ చనిపోతాం, మళ్ళీ పుడతాం, మళ్ళీ చనిపోతాం. వీడియోలో ఉన్న రఘు కెమెరా వైపు చూసి ఇలా అన్నాడు. నువ్విప్పుడీ వీడియో చూస్తున్నావు అంటే నువ్వు మనిషివి కాదు. నువ్వు కూడా మాలాంటి ఒక జ్ఞాపకానివి మాత్రమే. మనం చనిపోయి 20 ఏళ్లు అయింది. కెమెరా ఆఫ్ అయింది. ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. నిజం తెలిసింది. ఆ రోజు రఘు, సురేష్ ప్రయాణం మొదలుపెట్టింది వైజాగ్లో కాదు. వాళ్ల మరణం తర్వాత మొదలైన అనంతమైన ప్రయాణమది.
వాళ్ళు దెయ్యాలను వెతకడానికి రాలేదు. వాళ్లే దెయ్యాలు అని తెలియపరచడానికి ఆ రోడ్డే వాళ్ళని పిలిచింది. మరి వెనక సీట్లో కనిపించిన ఆ ముసలియవ్వ ఎవరయ్యుంటారు? ఆమె కూడా ఆ రోడ్డు మీద చనిపోయిన ఎందరో ప్రయాణికుల్లో ఒకరు. ఆమె వీళ్ళని భయపెట్టడానికి రాలేదు. మీరు చనిపోయారు, ఇక వెళ్ళిపోండి అని చెప్పడానికి వచ్చింది. సురేష్, రఘు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ల శరీరాలు మెల్లగా గాలిలో పొగమంచులా కలిసిపోవడం మొదలయ్యాయి. ఆ మైలురాయి మీద అక్షరాలు మారాయి. గమ్యం చేరారు, ఇక సెలవు అని ఉంది. ఇప్పటికీ ఆ ఘాట్ రోడ్లో అమావాస్య రోజు రాత్రిపూట ప్రయాణించే వాళ్లకి ఒక రెండు కార్ల లైట్లు కనిపిస్తాయట. ఒక కారు వేగంగా వెళ్తుంటే ఇంకో కారు దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తుందట. కాని దగ్గరికి వెళితే అక్కడ ఏమీ ఉండదు, కేవలం పొగమంచు తప్ప. మిత్రులారా, మీరు ఎప్పుడైనా ఘాట్ రోడ్లో వెళుతున్నప్పుడు వెనక సీట్లో ఎవరైనా ఉన్నట్టు అనిపిస్తే వెనక్కి తిరిగి చూడకండి. రేడియోలో వింత శబ్దాలు వస్తే పట్టించుకోకండి. ఎందుకంటే కొన్ని ప్రయాణాలకు గమ్యం ఉండదు, ముగింపు మాత్రమే ఉంటుంది. టైం లూప్లో చిక్కుకున్న రెండు ఆత్మలు. కథ సమాప్తం. Thanks for watching. Please subscribe for more videos. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.